వాళ్ళకి రాజకీయమైనటువంటి హోదా ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా ప్రేమ లేదు. ఇది చాలా స్పష్టంగా కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది.
శ్రీవర్ధన్ రెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు ఒక మాట ఒక మాట ఒక మాట నేనేమంటున్నా అంటే ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ ఇస్తా అని చెప్పింది సార్.
అధికారం వచ్చిన తర్వాత ఒకటి శ్రీనివాస్ గారు, ఒకటి
కులగణన చేసింది, యాభై ఆరు శాతం ఇప్పుడు కులగణనలో ఒక అంశం తేలింది. ఇంకో మూడు శాతం మూడు శాతం మంది దాంట్లో ఓటింగ్ దాంట్లో పాల్గొనలేదు కులగణన.
ఇప్పుడు కాదండి, రాష్ట్రాలకు సంబంధించిన కులగణనను రాష్ట్రాలకు సంబంధించిన కులగణనను పరిగణనలోకి తీసుకోదని చెప్పేసి రాహుల్ గాంధీ తెలియదా? ఇది ఒక ఎలక్షన్ స్టంట్ కాకపోతే ఇంకేందండి? వాళ్ళు మహారాష్ట్రలో ఎన్నికల్లో లబ్ధి పొందాలన్నట్టు ఒక ఉద్దేశంతో ఆ రోజు ఇక్కడ కులగణన చేశామని చెప్పేసి తీసుకొని పోయారు. ఇదే కులగణనలు చేసినట్టు కులగణన మీదనే కదా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి దేవన్న చెప్తున్నది ఏంది, మాకు మా సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారో ఈ ప్రభుత్వం సరిగ్గా గుర్తింపలేదు కాబట్టి మేము ఈ యొక్క కులగణనకు సంబంధించి మేము చేపిస్తున్నాం, మేము ప్రైవేట్గా ఎంత ఉన్నామని చెప్పి అంటున్నారు. ఇదే తీన్మార్ మల్లన్న చేసినటువంటి కులగణన ఇది సరైనటువంటి ఇది కాదు అని చెప్పేసి కదా ఆయన వెళ్ళిపోయింది. ఇదే కులగణన వల్ల యాభై ఆరు పర్సెంట్ మరి బీసీలు ఉన్నారని చెప్పేసి దాంట్లో ముస్లింలు వర్గాలు పది పర్సెంట్ ఉన్నామని చెప్పేసి ఇవాళ నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ అడుగుతున్నావు కదా.
ఇది ఇదంతా ఓకే శ్రీవర్ధన్ రెడ్డి గారు, మీరు చెప్తుందంతా ఓకే.
ఎవరి లబ్ధి కోసం, ఎవరికి లబ్ధి కోసం నువ్వు ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పే కదా ఇవాళ బీసీ సంఘాలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోరుకున్నటువంటి అందరూ అడుగుతా ఉన్నారు కదా.
శ్రీవర్ధన్ రెడ్డి గారు
మీరు ఎందుకు ఈ యొక్క బీసీ యొక్క రిజర్వేషన్లో ముస్లిం రిజర్వేషన్లను ఎందుకు మీరు చేర్చిండ్రు? ఇవాళ ముస్లింలు రిజర్వేషన్ చేర్చడం కారణంగా నువ్వు విద్యా వైద్యంలో నువ్వు ఇవ్వు, కానీ రాజకీయంగా ఇవ్వడం వల్ల ఇవాళ బీసీలకు రావాల్సినటువంటి రాజకీయమైనటువంటి పదవులన్నీ కూడా ఇలా ముస్లింలు తీసుకుపోయారు. మీరు హైదరాబాద్ లో చూశారు, హైదరాబాద్ లో జరిగినటువంటి నూట యాభై మంది ఈ యొక్క జిహెచ్ఎంసీ కార్పొరేటర్లో ముప్పై ఆరు మంది బీసీలకు రావాల్సినటువంటి కార్పొరేటర్లను ఇవాళ ముస్లిం యొక్క సామాజిక వర్గం తీసుకుపోయింది. మరి దీని గురించి ఈ రోజు చర్చ కదా, దీని గురించి కదా దీని ఫైటింగ్.
రైట్ ఓకే. శ్రీవర్ధన్ రెడ్డి గారు శ్రీవర్ధన్ రెడ్డి గారు శ్రీవర్ధన్ రెడ్డి గారు శ్రీవర్ధన్ రెడ్డి గారు
ఇవాళ ఒకటి అండి, కాదండి, ఒక ఒక విషయం చెప్తున్నా, వీళ్ళు బాలును తీసుకొచ్చి ఈ యొక్క కోర్టులో వేయడం ఏదో కాంగ్రెస్ పార్టీకి కలలు కన్నటువంటివి లేకపోతే మోసం చేసేటటువంటివి, ఇవన్నిటిని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇలా స్పష్టంగా అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసింది అనేది చాలా స్పష్టమైనటువంటి అంశం ఇది. రెండు, జూబ్లీ విషయానికి వస్తే
ఓకే సార్, నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఓకే, మీ వాదనను ఏకీభవిస్తా. అదే క్రమంలో బీజేపీ పార్టీ బీసీలకు న్యాయం చేయొచ్చు కదా. వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ అంటే మీరు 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 ఇవ్వచ్చు కదా, యాభై ఆరు శాతం మీరు ఇవ్వచ్చు కదా, ఎంత ఎవరెంతో వారికంత.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. నేనేమంటున్నా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. ఇవాళ అదేంటున్నా, ఇవాళ కులగ ఇవాళ జనగణనతో పాటు దేశంలో
సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాట్లాడతారు కదా మీరు, ఎందుకు బీసీల విషయంలో?
ఎస్ ఎస్ అండి, అదేంటున్నా అన్ని సామాజిక వర్గాలను అన్ని అందరినీ ఈ రోజు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను అన్ని సామాజిక వర్గాలను అందరి యొక్క అభివృద్ధి అనే ఎజెండా తోటి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఇవాళ కులగణనతో పాటు జనగణనతో పాటు కులగణన కూడా తీసుకొని వస్తుంది. సో దాని యొక్క స్పష్టమైనటువంటి ఏదైతే స్టాటిస్టిక్స్ వచ్చిన తర్వాత తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రం యొక్క ప్రభుత్వం నిర్ణయం అనేది ఏదో రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రిపోర్ట్ తోటి మేము తీసుకోలేం కదా. ఇప్పుడు ఈయన తీసిన రిపోర్ట్ లోనే వాళ్ళ క్యాబినెట్ లో నుండి మంత్రుల్లో అసంతృప్తి ఉంది. ఈ రోజున తెలంగాణలో అనేక సామాజిక వర్గాల్లో అసంతృప్తి ఉంది.
Right okay okay okay
ఇప్పుడు ఒక వీళ్ళు చేసింది ఏది, ఏ శాస్త్రీయమైనది వాళ్ళలోనే సరిగా లేని లేనటువంటి సందర్భం కాబట్టి కేంద్రం ఏదైతే జరుగుతుందో ఈ యొక్క జనగణన కులగణన తర్వాత తప్పకుండా కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి దాంట్లో Bharatiya Janata Party hundred percent మేము చేస్తాం.
Right, okay,
ఇది ఒక అంశం.
right, okay okay thank you
రెండోది, మీరు జూబ్లీ హిల్స్ విషయానికి వచ్చినప్పుడు
Srivardhan Reddy గారు. ఓకే, జూబ్లీలు చెప్పండి.
జూబ్లీ హిల్స్ విషయానికి వచ్చినప్పుడు ఇవాళ వీళ్ళకి ఎందుకు ఓటేయాలండి? ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి చెప్పండి? ఇవాళ మనం జూబ్లీ హిల్స్ అంటే ఏమనుకుంటారు రాష్ట్రంలో కావచ్చు ఎవరైనా, మీరు కూడా మీకు కూడా తెలుసు జూబ్లీ హిల్స్ అంటే చాలా ధనవంతులు లేకపోతే గొప్పగా ఉన్నటువంటి ప్రాంతం అని అనుకుంటున్నారు. ఇలా రోడ్లను చూస్తే జూబ్లీ హిల్స్ రోడ్లు కావండి. జూబ్లీ హిల్స్ నుంచి సైడ్లోకి ఎక్కడ పోయినా బస్తీల్లో ప్రజలు ఉన్నారు. ఆ బస్తీల్లోకి పోతే ఒక గంట సేపు రెండు గంటల సేపు బయట నుంచి వచ్చినటువంటి ప్రజలు మనం అక్కడ నివసించలేనటువంటి ఒక దుర్భరమైనటువంటి స్థితిలో అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, అక్కడ ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రజలు ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మేము ఇది మా కాంగ్రెస్ అడ్డా, మేము ఎప్పుడు గెలిచామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోయింది? మూడు సార్లు మేము గెలిచినామని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఆ గల్లీలోకి రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను ఎందుకు చేయలేకపోయింది? అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఎందుకు సరైనటువంటి వసతులు కల్పించలేదని చెప్పేసి అలా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా డిస్కషన్ చేస్తా ఉన్నారు. అందుకోసం జూబ్లీహిల్స్ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. వీళ్ళేదో మీడియాలో వీళ్ళతో డబ్బుతో మరి మేనేజ్ చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో కాదు, ఇవాళ ఒక సీటు జూబ్లీహిల్స్ బీజేపీ గెలిస్తే మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే హామీలన్నీ కూడా స్పష్టంగా నెరవేరుతాయి. ఇవాళ బీఆర్ఎస్ గెలిచినా ఇప్పటికి గెలిచిన పన్నెండు మంది మరి ప్రతిపక్ష హోదాలో పనిచేయమని చెప్పేసి ప్రజలు ప్రతిపక్ష హోదా ఇస్తే ఇప్పటికే పది మంది పన్నెండు మంది కాంగ్రెస్ బీఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీలో నుండి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది వీళ్ళు ఇద్దరి మధ్యలో మ్యాచింగ్. వీళ్ళకి తోడు బి ఎంఐఎం ఉంది. ఇవాళ ఎంఐఎం సంబంధించిన అభ్యర్థి కాంగ్రెస్ కి ముసుగేసుకొని అక్కడ పోటీ చేస్తున్నారు. వాళ్ళకి అండర్స్టాండింగ్ పాలిటిక్స్ ఉన్నాయి. రేపు జరిగేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం కు మేయర్ ఇవ్వాలని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక కుట్ర ఏదైతే ఉందో ఇవాళ జిహెచ్ఎంసీ యొక్క ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వీళ్ళు చెప్తున్నటువంటి థర్డ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ ఏం కాదు, ఇవాళ దీపక్ రెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పేసి ప్రజలకు ఒక స్పష్టమైన ఆలోచనకు వచ్చిండ్రు. యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, అక్కడ ఇబ్బంది పడుతున్న అనేక మంది పేద వర్గాలు కావచ్చు, బస్తీ ప్రజలు కావచ్చు, ఇవాళ బీజేపీని గెలిపించుకుంటేనే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నారు, ఏమైందండి? రెండు వేల నుంచి నాలుగు వందల నాలుగు వేలకు పెన్షన్ పెంచుతున్నారు, ఏమైందండి? ఇవాళ నాణ్యమైనటువంటి విద్యను ఇవాళ బడుగు బలహీన వర్గాలకు ఫీజు రీఎంబర్స్మెంట్ లేక మరి వాళ్ళందరూ కూడా దూరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బీసీలకు మేము ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వలేదు, ఓకే. మరి బీసీ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తున్నట్టు ఈ ప్రభుత్వం మరి ఎన్ని వేల కోట్లు ఇచ్చింది, ఎంత బడ్జెట్ ఇచ్చింది, ఎన్ని యొక్క ఈ వర్గాల యొక్క అభివృద్ధి కోసం ఏం చేసిందని చెప్పేసి ఇవాళ ఇవన్నీ కూడా ప్రశ్నలు మరి గ్రౌండ్ లోకి పోతే వస్తా ఉన్నాయి. అదేవిధంగా బీఆర్ఎస్ మీద కూడా అడుగుతా ఉన్నారు, మరి మీరు చేసింది మూడు సంవత్సరాల నుంచి మీ యొక్క ఎమ్మెల్యేనే ఉన్నారు కదా, పదిహేను మీరు విశ్వనగరం అంటూ చెప్తున్నారు కదా, ఇంత అద్భుతమైనటువంటి జూబ్లీ హిల్స్ లో మరి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క సమస్యలు కనిపిస్తలేవా? ఇలా వాళ్ళ ఇంటింటికి పోతుంటే చెప్తా ఉన్నారు ప్రజలు, మరి పదిహేనులో మీరు ఏం చేయలేదు కదా, ఈ విశ్వనగరంలో ఇంత ఇబ్బంది ఉంది కదా, నడిబొడ్డున ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ పరిస్థితి ఈ విధంగా ఉంటే ఏంది అని చెప్పేసి ఇలా ఆయనను కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే ఎంఐఎం దేశంలో అంత పోటీ చేస్తుంది, కానీ ఈడ ఉన్నటువంటి రాజకీయాల కోసం కాంగ్రెస్ ఎంఐఎం ఉన్నటువంటి అండర్స్టాండింగ్ తో ఈ రోజు ఇక్కడ బీజేపీని నివారించాలని చెప్పేసి, బీజేపీని ఆపాలని చెప్పేసి మూడు పార్టీల యొక్క ఎజెండా ఒకటే, బీజేపీని రానియొద్దని చెప్పేసి. కానీ ప్రజలు ఇవాళ స్పష్టంగా జూబ్లీహిల్స్ ప్రజలు ఇవాళ రామచంద్రరావు గారి యొక్క నేతృత్వంలో బీజేపీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు.
Okay, thank you Srivardhan Reddy గారు. సో మల్లేశ్వర్ గారు.
హలో.